హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 70 సంవత్సరములు దాటిన వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా మరి పలు రకాల లబ్ధి అయితే చేకూర్చాలని, పలు రకాలుగా వారికి సాయం అందించాలని చెప్పి ఇవన్నీ కూడా వీళ్ళకి ఫ్రీ చేసేసింది అనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో అందిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని తప్పనిసరిగా చూడాలన్నమాట. దీంతోపాటు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. వీరందరికీ కూడా 5 లక్షల రూపాయల వరకు ప్రయోజనం. అంటే ఎవరైతే 70 ఏళ్ళు పైబడిన వయోవృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా 5 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ద్వారా సహాయం అయితే అందబోతోందండి. మరి అది ఏ విధంగా అని ఇది ఒకసారి చూసుకుందాము. 70 ఏళ్ళు పైబడిన వారందరికీ వయోవృద్ధుల ఆరోగ్య బీమా కింద 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సహాయం అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనలో భాగంగా అమలు కానుంది. సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా రాష్ట్రంలోని ప్రతి వృద్ధుడికి కూడా ఈ యొక్క ప్రయోజనం అందుతుందని ఏపీ ఆరోగ్య శాఖ స్పెషల్ సిఎస్ ఎంటి కృష్ణబాబు గారు ఉత్తర్వులో స్పష్టం చేయడం అయితే జరిగింది. ఈ నిర్ణయం వయోవృద్ధులకు ఎంతగానో ఉపయోగపడబోతోందండి. వయోవృద్ధుల ఆరోగ్య బీమా పథకం కింద 70 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ కూడా అర్హులన్నమాట. ఇందుకోసం మీకు ఎలాంటి ఆదాయ పరిమితి లేదండి. అంటే ధనవంతులైనా పేదవారైనా అందరూ కూడా ఈ యొక్క ఉచిత ఆరోగ్య బీమాను పొందవచ్చు. ఈ పథకంలో చేరాలంటే ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ యాప్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చండి. దరఖాస్తు ఆమోదం అయిన తర్వాత జిల్లాల వారీగా కొత్త ఆరోగ్య బీమా కార్డులను జారీ చేయడం అయితే జరుగుతుంది. ఈ కార్డుతో రాష్ట్రంలోని ఎంపానెల్ ఆసుపత్రుల్లో క్యాష్లెస్ చికిత్స పొందొచ్చు. అంటే పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో కూడా మీరు డబ్బులు లేకుండా ఉచితంగా వైద్యం అనేది చేయించుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పటికే ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా పేదలకు 25 లక్షల వరకు ఆరోగ్య బీమా అందిస్తున్నారు. ఇది వయసుతో సంబంధం లేకుండా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి వర్తిస్తుంది. కానీ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద 70 ఏళ్లు పైబడిన వారికి సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా 5 లక్షల రూపాయల వరకు బీమా అందుతుంది. వృద్ధులు ఈ రెండు పథకాల్లో ఏది కావాలన్నా ఎంచుకోవచ్చండి. ఒక్కసారి ఎంపిక చేసుకుంటే కనుక మరలా మార్చుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరి ఈ యొక్క పథకం యొక్క ప్రత్యేకతలు ఏమిటని మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఉచితంగా వైద్యం అనమాట. ఆసుపత్రిలో చేరినప్పుడు 3 రోజుల పాటు మందులు, వైద్య పరీక్షలు, ఆహారం, వసతి కూడా ఉచితంగా ఇస్తారండి. క్యాష్లెస్ చికిత్స, జబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. విఐపి ఆసుపత్రుల్లో 5 లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే అందిస్తారనమాట. దీని యొక్క అదనపు ప్రయోజనం ఏంటని మనం ఒకసారి చూసుకుంటే కనుక ఇప్పటికే ప్రైవేట్ బీమా లేదా ఈ ఈఎస్ఐ స్కీమ్లో ఉన్నవారు కూడా ఈ పథకంలో చేరి అదనంగా ఈ యొక్క 5 లక్షల బీమాని పొందవచ్చు. ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు 14555 నేషనల్ కాల్ సెంటర్కు ఫోన్ చేసుకుని మీకున్న డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకోవచ్చు. ఎందుకు ఈ పథకం అంత ముఖ్యమైనదని మనం ఒకసారి చూసుకుంటే కనుక వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. చాలామంది ఆర్థిక ఇబ్బందుల వల్ల చికిత్స చేయించుకోలేకపోతున్నారు. ఇలాంటి సమయంలో వయోవృద్ధుల ఆరోగ్య బీమా పథకం ఒక వరంగా మారబోతోందండి. ఈ నిర్ణయంతో వృద్ధుల జీవన నాణ్యత కూడా మెరుగవుతుందని ఆశిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వృద్ధులకు ఆర్థిక భద్రతతో పాటు ఉచిత వైద్యం అందించే గొప్ప ప్రయత్నం. వయోవృద్ధుల ఆరోగ్య బీమా ద్వారా రాష్ట్రంలో సీనియర్ సిటిజన్లు ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన చెందకుండా జీవించవచ్చు. ఈ పథకంలో చేరడానికి ఇప్పుడే మీరు దరఖాస్తు చేసుకోండి. వయోవృద్ధులు ఆరోగ్య బీమా, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఉచిత వైద్యం, ఆరోగ్య బీమా, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరోగ్య బీమా పథకం, సీనియర్ సిటిజన్స్ క్యాష్లెస్ చికిత్స, వీటిలో మీరు జాయిన్ అవ్వాలంటే కనుక ఆధార్ కార్డుతో 5 నిమిషాల్లోనే మీరు ఈ యొక్క దీంట్లోకి మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ పథకం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. 5 లక్షల రూపాయల వరకు ఆరోగ్య పథకం బీమా అంటే అది చాలా మంచి మొత్తము. దీంతోపాటు VIP ఆసుపత్రిలో చికిత్స అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంట్లో 70 సంవత్సరములు దాటిన పెద్దవారు ఉంటారో వారందరి చేత కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేయించండి. మీ యొక్క ఆధార్ కార్డుతో మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సచివాలయ ఉద్యోగస్తులు ఉంటారు కాబట్టి మీరు మీ గ్రామాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగస్తుల వద్దకు వెళ్ళి వారి ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.